ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో మరి అధ్యక్షులుగా ఉండి కార్యక్రమాన్ని నడిపిస్తున్న అని పాస్టర్ సైమన్ గారికి, ముందు కార్యక్రమం నడిపించిన సహోదరులు పాస్టర్ యోహాన్ గారికి, వేదిక మీద ఉన్న దైవ సేవకులందరికీ, ముఖ్య ప్రసంగికులుగా మన మధ్యకు వచ్చిన దైవ సేవకులు, ఇండియా నుంచి వచ్చిన గెస్ట్ స్పీకర్స్ అందరికీ కూడా ప్రభు పేట వందనాలు. Merry Christmas. మరి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం యునైటెడ్ క్రిస్మస్లో మరి ఎగ్జిక్యూటివ్ నుంచి, ఎగ్జిక్యూటివ్ బాడీ నుంచి నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి ప్రభువును స్తుతిస్తూ మరి తోటి అడ్మిన్లో ఉన్న దైవ సేవకులందరికీ ప్రభు పేట వందనాలు తెలియజేస్తున్నాను. లూకా సువార్త రెండవ అధ్యాయంలో ఉన్న ఒక మాటను చదివి కొద్ది నిమిషాలు గ్రీటింగ్స్ మనం మాట్లాడుకుందాం. రెండవ అధ్యాయము పదమూడవ వచన భాగాన్ని చదివి నా గ్రీటింగ్స్ తెలియచేయడానికి ఇష్టపడుతున్నాను. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి. చాలు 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 చాలు, thank you. ఎవరో ఒక్కరే మాట్లాడాలి కదా, డ్యామ్ షూర్, తప్పనిసరిగా మీరైనా మాట్లాడండి, ఇక్కడి నుంచి మనమైనా గ్రీటింగ్ చెప్తాం. రైట్, చాలా సంతోషం. నాకు ఒక బ్రాండ్ ఉంది, తిట్టేస్తాను అని కదా. మామూలు చాలామంది నేను తిడతానో తిట్టనో దేవుడికి తెలుసు, కానీ ఆ విధంగా మీరు కొంచెం సైలెంట్గా ఉంటే క్రిస్మస్ అయినా యానివర్సరీ అయినా సంఘారాధన అయినా మనం ఆరాధించేది ప్రభువునే. చాలామంది భక్తిగా ఉంటారు దేవుని మందిరంలో. మన ఆదివారపు ఆరాధనలో చూయింగమ్ములు నవ్వరు, చాలా భక్తిగా ఉంటారు, ఎందుకంటే అది దేవుని. మరి యానివర్సరీకి వచ్చేటప్పటికి ఏమిటో తెలియదు, మరి ఆ జబ్బు ఎందుకు వస్తుందో తెలియదు. పోలిస్తే బాగోదు కానీ నెమరు వేసినట్టుగా ఉంటుంది. ఎందుకట్లా? యానివర్సరీలో దేవుడు ఉన్నాడా? ఉంటాడేటి? మరి ఉంటే అప్పుడు కూడా మనం అలాగే ఉండాలి కదా. దేవుని మందిరంలో ఎంత భక్తిగా ఉంటామో యానివర్సరీలో కూడా, ఇతర ఇటువంటి క్రిస్మస్ కార్యక్రమాల్లో కూడా అమ్మయ్య. కాబట్టి అంత భక్తిగా మనం ఉంటే నిజమైన క్రైస్తవులు. మన సంఘ ఆరాధనలో మాత్రమే భక్తిగా ఉండి బయట ఇలా జరిగే ఆరాధనలో కనుక చూయింగంలో వదులుతా, అటు ఇటు తిరుగుతా, ఎక్కడ ఏదైనా శబ్దం పోతే అటు చూస్తా, ఇవన్నీ కూడా కొంచెం మనం నేర్చుకోవాల్సినవి. యుఏఈలో ఉన్న విశ్వాసులుగా విస్తారమైన వాక్యం, అసలు ఇంతటి వాక్యం ప్రపంచంలో ఏ దేశంలో అయినా వస్తుందో రాదో నాకు తెలియదు, కానీ ఎడతెరిపి లేదు. ప్రతిరోజు వార్షికోత్సవాలు, ప్రత్యేకమైన కార్యక్రమాలు, దేవుని వాక్యం విస్తారంగా వస్తుంది. కాబట్టి దేవుని వాక్యం విస్తారంగా ఉన్నప్పుడు విస్తారంగా మనం కూడా దాన్ని నేర్చేసుకుందాం ప్రియమైన వాళ్ళారా. హల్లెలూయా.
పదమూడవ వచన భాగంలో చెప్పబడుతున్న మాట, వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా ఉండి. రైట్, క్రిస్మస్ అనగానే మనకు బాగా అలవాటైన పదం, Christmas is the festival of gifts కదండి. అందుకే అందరం బహుమతులు పంచుకుంటాం, బహుమతులు కొనుక్కుంటాం. ఆ క్రిస్మస్ శాంతా క్లాజ్ అని చెప్పేసి ఒక ఒక చెత్త కాన్సెప్ట్ వచ్చింది, దాన్ని కూడా మనం కూడా చాలా ఎక్కువగా చేస్తాం ఎంటర్టైన్మెంట్లా. గిఫ్ట్స్ అనేది చాలా అందరికీ బాగా తెలిసింది. కానీ నేను ఒక కోణంలో ఒక చిన్న మాట చెప్పడానికి నేను ఇష్టపడుతున్నాను. Christmas is the festival of sacrifice. ఏంటండి? Christmas is the festival of, ఎందుకంటే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వచన భాగంలో మనం చూస్తాము, ఆయన దేవునితో సమానమైన వాడు, పరలోకము విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. ఆయన విడిచిపెట్టాడు. పరముడు మీడిన ప్రేమ మనందరికీ తెలుసు. ఎందుకు? మనల్ని ఆయనతో ఐక్యం చేసుకోవడానికి పరలోకమైన విడిచిపెట్టాడు. మొట్టమొదటి సాక్రిఫైస్. కాబట్టి ఇప్పుడు ఆ దిశలో ఒక మూడు నిమిషాలు మనం ఈ మాటలు జ్ఞాపకం తెచ్చుకుంటే, యేసు ప్రభు వారు సశరీరుడిగా ఈ లోకానికి వచ్చిన సందర్భంలో జరిగిన పరిణామాలు చాలా ఉన్నాయి. మొట్టమొదటిగా గర్భవతి అని తెలియగానే మరియమ్మ ఎంత వణుకుపోయిందో మనకు తెలుసు. ప్రదానం మాత్రమే చేయబడిన కన్యక, ఆమెను ప్రదానం చేసుకున్న వ్యక్తి యోసేపు గారు. వీళ్ళ త్యాగం ఒక్కసారి ఆలోచన చేయండి. వాళ్ళు ఏమైనా త్యాగం చేశారా యేసు ప్రభు ఈ భూలోకంలోకి రావడంలో? చేశారా లేదా? వాళ్ళ సోషల్ స్టేటసే కదండి. పెళ్ళి అవ్వకుండా గర్భవతి అయిపోయిందంటే ఆ నింద మోయటం అనేది సామాన్యమైన విషయం కాదు. అంత మాత్రమే కాదు, ఆ చిన్న విషయం జననము నమోదు చేయించుకోవాలి. ఎంతో దూరము గర్భిణీగా ఉన్న ఆ యొక్క స్త్రీ తన భర్తను వెంట పెట్టుకుని ఎన్నో మైళ్ళ దూరం గర్భవతి ఉండగా, అంటే వాళ్ళు ఏదైనా సాక్రిఫైస్ చేశారా లేదా? వాళ్ళ సమయం, వాళ్ళ స్ట్రెంగ్త్. సో తల్లిదండ్రులుగా హల్లెలూయా, వాళ్ళ సమయాన్ని వాళ్ళ స్ట్రెంగ్త్ని సాక్రిఫైస్ చేశారు. ఒక మాట నేర్చుకుని వెళ్ళిపోదాం. గ్రీటింగ్స్ నాకు పెద్ద గ్రీటింగ్స్ ఇచ్చారు, వెనకాల చెప్పారు అయ్యగారు, పెద్ద గ్రీటింగ్స్ అన్నాయి కాబట్టి సమయం ఎక్కువ ఉంటుంది. తర్వాత ఇంకా అలా ఒక్కొక్కరిని చూసుకుంటే చాలామంది ఉన్నారు. ఆ సందర్భంలో జ్ఞానుల గురించి మనం ఒక మాట ఆలోచన చేద్దాం. ఎవరు? తూర్పు దేశం నుంచి వచ్చిన జ్ఞానులు. వాళ్ళేమి మన మీటింగ్లకు వెళ్ళిన వాళ్ళు కాదు. యేసుప్రభు గారు అంటే పైనుంచి కింద వరకు మొత్తం తెలిసిన వాళ్ళు కాదు. వాళ్ళకున్న శాస్త్రాల ప్రకారం ఏదో ఆ లెక్కల ప్రకారం ఆ నక్షత్రాన్ని బట్టి ఒక లోకరక్షకుడైన యూదులకు రాజు పుట్టాడని తెలుసుకున్నారు. గూగుల్ మ్యాప్ ఏమైనా ఉందా? ట్రాన్స్పోర్టేషన్ ఏమైనా ఉందా? ట్రాన్స్పోర్టేషన్ లేకపోతే ఇది క్రిస్మస్ ఇంతలా జరుగుతుందా? మీకు కూడా తెలుసు. కానీ పార్ట్ టైంకి వెళ్ళినప్పుడు మాత్రం ట్రాన్స్పోర్టేషన్ అక్కర్లేదు మనకి. అంటే నిందించడం కాదమ్మా, నేను జస్ట్ కంపేర్ చేసుకుంటున్నాను. కంపేర్ చేసుకోవాలి. పని సంపాదించుకుని డబ్బు సంపాదించుకుంటాక మనం ఎంత సాక్రిఫైస్గా మనం లైఫ్ని ఛాలెంజింగ్గా తీసుకుంటామో, దేవుని మందిరానికి వెళ్ళటానికి కూడా పాస్టర్ గారితో చెప్పాలి, అయ్యా లేనోడికి ఎవరికైనా ఏమైనా ట్రాన్స్పోర్టేషన్ నేను రాగలనండి, నేను వచ్చేస్తానండి. ఆడికి ఎందుకు ఇస్తున్నావు, నాకెందుకు ఇవ్వవు? మన కోరున్నారామ ఒకసారి.
సో ఓకే, జ్ఞానులు they sacrifice their lifes. Two years almost ఎడారిలో పడి నడిచి వచ్చేసారు. ప్రాణ భయం ఉండొచ్చు, చాలా ఎన్నో ఉన్నాయి, అన్ని గ్రీటింగ్స్లో కాబట్టి అన్నీ మాట్లాడుకోలేము. వాళ్ళు కూడా సాక్రిఫైస్ చేశారు, బంధువులు చేశారు, బర్త్డే మీటింగ్లు, పెళ్ళిళ్ళు అన్నీ. రెండు సంవత్సరాలు పోయినట్టే కదా, పోయినా లేదా? రెండు సంవత్సరాలు వాళ్ళ జీవితాన్ని త్యాగం చేశారు, వచ్చారు. ఇక గొర్రెల కాపర్లు కూడా అక్కడ ఉంటుంది, వాళ్ళ మందలను విడిచిపెట్టారు, వాళ్ళు విడిచిపెట్టారు దేవుని కొరకు. ఇక ఇవన్నీ వరుసగా మనం మాట్లాడుకుంటే మన కాన్సెప్ట్ ఏంటో అర్థమైపోయింది. దేవుని కొరకు ఆయన ఈ లోకానికి రావటంలో అనేక మంది వారి జీవితాల్లో శ్రేష్టమైన వాటిని వదులుకున్నారు, they sacrifice. అందుకే ఇక్కడ పర మనం ఈ రెండవ అధ్యాయం పదమూడవ వచనంలో చూసాం, వెంటనే పరలోక సైన్య, కొంతమంది హాఫ్ ఆఫ్ the సైన్యమా, పరలోక సైన్య అంటే యెషయా గ్రంథం ఆరో అధ్యాయంలో పరిశుద్ధుడు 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 సైన్యములకు అని బ్యాచ్, కెరూపులు సెరూపులు. నాకు అర్థమైంది అలాగే, ఎందుకంటే సర్వలోకము అంటే పరలోకంలో ఉన్న సర్వ సైన్య సమూహం అంటే నాకు అర్థమైంది. ఆ తర్వాత ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయంలో యేసు ప్రభు గారు ఈ లోకం కొరకు ఆయన రక్తం చిందించాడని ఆ ఇరవై నాలుగురు పెద్దలు అందరూ కూడా ఆయన ముందు సాష్టాంగపడి ఆయన ఆరాధిస్తారు. అంటే ఆ బ్యాచ్ మొత్తం అందరూ కలిపి ఇప్పుడు వెంటనే వాళ్ళందరూ పరలోకము విడిచిపెట్టి ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలముల్లో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టలేని మనుషులకు భూమి మీద సమాధానమని పాడారు. అంటే మనం ఏ కోణంలోనే చూసినా Christmas is the festival of sacrifice బాగా కనిపిస్తుంది, మంచిది, సంతోషం. ఆయన పరలోకం విడిచిపెట్టాడు, దూతలు పరలోకం విడిచిపెట్టి, జ్ఞానులు వారి కుటుంబాలను వదిలిపెట్టారు, గొర్రెల కాపర్లు వాళ్ళ గొర్రెలను వదిలిపెట్టారు, యోసేపు మరియమ్మలు వారి యొక్క ప్రెస్టేజ్ సోషల్ స్టేటస్ మొత్తం వదిలిపెట్టారు. దేవుణ్ణి ఈ లోకానికి తీసుకురావటంలో ఆయన వదిలిపెట్టారు. బాగానే ఉంది. మరి ఈ రోజున క్రీస్తుని ఆరాధించడానికి వస్తున్న మనం, క్రైస్తవులుగా పిలువబడుతున్న మనం, మనం ఏమైనా వదిలిపెడుతున్నామా? బైబిల్ మనకు చాలా చెప్తుంది, మీరు వీటిని వదిలిపెట్టి ప్రభువుని ఆరాధించండి. మనం ఏం చేస్తాం? అయ్యి కావాలి మనకి, ప్రభువు కావాలి. కాబట్టి కొరింథీ కొలసీలకు రాసిన పత్రికలో ఒకే ఒక మాట ఉంది. ఆ మాట చెప్పేసి నేను ముగించేస్తాను. నా ఐదు నిమిషాల సమయం ముగిసింది. ప్ర కొలసీలకు రాసిన పత్రిక, అపొస్తలుడైన పౌలు కొలసీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం, అపొస్తలుడైన పౌలు కొలసీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయంలో పద ఆరో వచన భాగం నుంచి ఈ మాటలు మనం చూస్తాం. వాటి వలన ముందు చాలా ఐదో వచనం చెప్తే, కావున భూమి మీద ఉన్న మీ అవయవములను అనగా జారత్వము, అపవిత్రత, కాముతురత, దురాశ, విగ్రహారాధనైన ధనాపేక్షలను చంపివేయుడి. వాటి వలన దేవుని ఉగ్రత అవిధేయుల మీదకి వచ్చును. పూర్వము వారి మధ్య జీవించినప్పుడు మీరును వీటిని అనుసరించుచు వచ్చారు. ఇప్పుడైతే మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులు అను వీటన్నిటినీ వీటన్నిటిని త్యాగం చేయాలి, వీటన్నిటిని వదిలిపెట్టాలి ప్రభువుని ఆరాధించడానికి, ప్రభువుని స్తుతించడానికి. కాబట్టి మనం ఈ క్రిస్మస్లో ప్రభు కొరకు ఏమైనా విడిచిపెట్టగలుగుతున్నామంటే ప్రభు చెప్పాడు, వ్యర్థమైన వాటన్నిటిని విడిచిపెట్టండి. కాబట్టి ఆ విధంగా విడిచిపెట్టి నూతనమైన కింద కింద చదువుకుంటే వెళ్తే నూతన స్వభావం ధరించుకున్నారు మీరని చెప్తాడు. కాబట్టి ఆ విధంగా యేసు ప్రభుకి, దేవునికి ఇష్టమైన బిడ్డలుగా దుబాయ్లో ఉన్న తెలుగు క్రైస్తవులందరూ కూడా వాక్యంలో స్థిరంగా ఉండి అనేక మందికి మాదిరికరంగా ఉండాలని మీకు అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రేమతో నాకు మరొకసారి ఈ అవకాశం ఇచ్చిన United Pastors Association admin, permanent panel, దైవ సేవకులందరికీ ప్రభుపేట వందనాలు తెలియజేస్తూ నా మాటలను ముగిస్తున్నాను. Praise the Lord. Merry Christmas.